హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీలో మూడు కొత్త జిల్లాలు, ఐదు రెవెన్యూ డివిజన్లకు సీఎం గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. సో మరి ఏపీలో కొత్తగా మారనున్న జిల్లాలు ఏంటి, వాటి యొక్క మండలాలు ఏంటి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ముఖ చిత్రం అయితే మారబోతుంది. మూడు కొత్త జిల్లాలు, ఐదు రెవెన్యూ డివిజన్లకైతే సీఎం గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారనమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిపాలనా సౌలభ్యం కోసం కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. గత ప్రభుత్వ హయాంలో అస్తవ్యస్తంగా జరిగినటువంటి జిల్లాల విభజనలోని లోపాలను సరిదిద్దుతూ మంత్రుల ఉపసంఘం ఇచ్చిన నివేదిక ఆధారంగా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తుది నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ మార్పుల ద్వారా రాష్ట్రంలో కొత్తగా మూడు జిల్లాలు, ఐదు రెవెన్యూ డివిజన్లు మరియు ఒక కొత్త మండలం అయితే ఏర్పాటు కాబోతుంది. వాటి వివరాలు చూద్దాము. ముందుగా కొత్తగా ఏర్పడనున్నటువంటి మూడు జిల్లాల గురించి చూద్దాము. ఫస్ట్లో సో కొత్తగా మనకు మొదటిగా పోలవరం జిల్లా అయితే రాబోతోంది. సో పోలవరానికి జిల్లా కేంద్రం రంపచోడవరము. అలాగే పోలవరంలో జనాభా సుమారుగా మూడు లక్షల నలభై తొమ్మిది వేల మంది రంపచోడవరంలో అయితే ఉండబోతున్నారు, ఉండనున్నారనమాట. సో మనకి రంపచోడవరం మరియు చింతూరు రెవెన్యూ డివిజన్లను కలుపుతూ ఈ యొక్క గిరిజన జిల్లాలను ఏర్పాటు చేస్తూ ఉన్నారనమాట గిరిజనుల కోసం. సో మరి ఈ యొక్క జిల్లాలు సంబంధించి మండలాలు ఏమేమి ఉంటాయంటే ముందుగా రంపచోడవరం డివిజన్ కిందికి రంపచోడవరం, దేవి దేవీపట్నము, వై రామవరము, అలాగే గూర్తేడు, అడ్డతీగల, గంగవరము, మారేడుమిల్లి, రాజవొమ్మింగి వస్తాయి. తర్వాత చింతూరు డివిజన్ కిందికి ఏటపాక, చింతూరు, కూనవరము, అలాగే వరరామచంద్రపురము ఇవి ఇవైతే మండలాలుగా రానున్నాయి. ఇక రెండవ జిల్లా మార్కాపురం జిల్లా అన్నమాట. సో మార్కాపురం జిల్లాకు సంబంధించి ఈ జనాభా సుమారు పదకొండు లక్షల నలభై రెండు వేల మంది అయితే ఉన్నారు, ఉండబోతున్నారు అనమాట. సో ప్రకాశం జిల్లాలోని పశ్చిమ ప్రాంతాలను అభివృద్ధి చేసే దిశగా తీసుకున్న నిర్ణయమే ఈ యొక్క మార్కాపురం జిల్లా. మరి ఈ జిల్లాకు సంబంధించి మండలాలు ముఖ్యంగా మార్కాపురం డివిజన్లో అయితే మార్కాపురం, ఎర్రగొండపాలెము, పుల్లల చెరువు, త్రిపురాంతకం, దోర్నాల, అలాగే పెద్దారవీడు, తర్లుపాడు, పొదిలి, కొనకనమిట్ల ఇవైతే ఉండబోతున్నాయి. అలాగే కనివి కనిగిరి డివిజన్ కిందకి వచ్చేసి కనిగిరి, హనుమంతునిపాడు, వెలిగండ్లు, పామూరు, చంద్రశేఖరపురం, అలాగే పెద్ద చెర్లోపల్లి, గిద్దలూరు, బేస్తవారిపేట, రా రాచర్ల, కొమరోలు, కుంభం, అర్ధవీడు ఇవైతే జిల్లాలుగా ఉండబోతున్నాయి మనకు మార్కాపురం జిల్లాకు సంబంధించి. మ తర్వాత మూడో కొత్త జిల్లా ఏంటంటే మదనపల్లె జిల్లా. సో మదనపల్లె డిస్టిక్ అండి. జిల్లా కేంద్రంగా మదనపల్లె ఉంటుంది. జనాభా సుమారు పదకొండు లక్షల ఐదు వేల మంది ఉన్నారు. రాయలసీమలోని కీలక వాణిజ్య కేంద్రమైనటువంటి మదనపల్లె కేంద్రంగా ఈ జిల్లా అయితే ఏర్పాటు కానుంది. సో మండలాలు ఏంటి వస్తాయంటే ముందుగా మదనపల్లి డివిజన్ కిందికి మదనపల్లె, నిమ్మనపల్లె, రామసముద్రము, అలాగే తంబెల్లపల్లె, మూలకల చెరువు, పెద్దమండ్యము, కురబాలకోట, పెద్ద తిప్పసంద్రము, బి కొత్తకోట, చౌడేపల్లె, పుంగనూరు, పీలేరు. పుంగనూరు వరకు అయితే ఈ యొక్క మదనపల్లె డివిజన్ కిందికి వస్తాయి. తర్వాత పీలేరు డివిజన్ కింద ఇది కొత్తదండి, కొత్త డివిజను. పీలేరు, సదాం, సోమల, గుర్రంకొండ, కలకడ, అలాగే కలికిరి, వాల్మీకిపురము, కంభం వారిపల్లె ఇవన్నీ కూడా ఈ యొక్క మనకు మదనపల్లి జిల్లా కిందికి వచ్చే మండలాలు. తర్వాత ఐదు కొత్త రెవెన్యూ డివిజన్లు అయితే ఉన్నాయండి. అవేంటంటే పరిపాలనను ప్రజలకు మరింత చేరువ చేయడానికి కొత్త డివిజన్లకు ఆమోదం అయితే లభించింది. అవేంటంటే నక్కపల్లి, అనకాపల్లి జిల్లా నుంచి నక్కపల్లి, ప్రకాశం జిల్లా నుంచి అద్దంకి, అలాగే కొత్తగా ఏర్పడ ఏర్పాటు కాబోతున్నటువంటి మదనపల్లి జిల్లా నుంచి పీలేరు, శ్రీ సత్యసాయి జిల్లా నుంచి మడకశిర, నంద్యాల జిల్లా నుంచి బనగానపల్లె. సో ఇవన్నీ కొత్త డివిజన్లు అన్నమాట. ఇక కొత్త మండలం కూడా ఏర్పాటు కాబోతుంది. కొత్త మండలం అంటే దానికి పేరు మార్చు మార్చుతున్నారనమాట. మార్పు అయితే జరగబోతుంది. కొత్త మండలం ఏంటంటే కర్నూలు జిల్లా ఆదోని మండలాన్ని విభజించి పెద్ద హరివానం అనేటటువంటి కొత్త మండలంగా అయితే ఏర్పాటు చేయనున్నారు. ఇకపోతే పేరు మార్పు, పశ్చిమ గోదావరి జిల్లాలోని పెనుగొండ జిల్లా పేరును వాసవి పెనుగొండగా అయితే మారుస్తున్నారు. మనకు పెనుగొండ అనంతపురం జిల్లాలో కూడా ఒకటి ఉంది కాబట్టి సో అక్కడ వాసవి కొండ, వాసవి పెనుగొండ, ఇక్కడ మనకి ఉత్త పెనుగొండ మండలంగా అయితే మార్ మార్చనున్నారు. ఇంకపోతే జిల్లాల పునర్వ్యవస్థీకరణలో కీలక మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. ప్రకాశం జిల్లా బలోపేతం. బాపట్ల జిల్లాలో ఉన్న అద్దంకి నియోజకవర్గాన్ని మరియు నెల్లూరు పరిధిలో ఉన్న కందుకూరు నియోజకవర్గాన్ని మరిపూడి, పొన్నలూరు మండలాలతో సహా తిరిగి ప్రకాశం జిల్లాలో అయితే విలీనం చేస్తున్నారు. అద్దంకి, దర్శి నియోజకవర్గాల మండలాలతో అద్దంకి రెవెన్యూ డివిజన్ అయితే ఏర్పాటు కానుంది. ఇక తూర్పుగోదావరిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని మండపేట నియోజకవర్గాన్ని, అంటే మండపేట, రాయవరం, కపిలేశ్వరం వీటిని తూర్పు గోదావరి జిల్లా రాజమహేంద్రవరం డివిజన్లో అయితే కలుపుతున్నారు. అనకాపల్లి నుంచి పాయకరావుపేట, యలమంచిలి నియోజకవర్గాల మండలాలతో కొత్తగా నక్కపల్లి రెవెన్యూ డివిజన్ అయితే ఏర్పాటు చేస్ చేయబోతున్నారు. నంద్యాల నుంచి డోన్ డివిజన్లోని బనగానపల్లె, అవుకు, కోవెలకుంట్ల మరియు నంద్యాల డివిజన్లోని సంజామల, కొలిమిగుండ్ల మండలాలతో బనగానపల్లె డివిజన్ అయితే ఏర్పాటు కాబోతోంది. కాకినాడలో అయితే సామర్లకోట మండలాన్ని కాకినాడ డివిజన్ నుంచి పెద్దాపురం డివిజన్కి అయితే మార్పు చేయనున్నారు. ఇక శ్రీకాకుళం నుంచి నందిగామ మండలాన్ని పలాస నుంచి టెక్కిలి డివిజన్కు మార్చనున్నారు. కడపలోని ఒంటిమిట్ట, సిద్ధవటం మండలాలను కూడా రాజంపేట డివిజన్లోకి అయితే మార్పు. తిరుపతి, నెల్లూరులలో తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గంలోని కలువాయి, రాపూరు, సైదాపురం మండలాలను తిరుపతి జిల్లా గూడూరు డివిజన్లో అయితే కలపనున్నారు. ఇంకా ఇవైతే మార్పులు జరుగుతున్నాయి. మార్పులు లేని జిల్లాలు కూడా ఉన్నాయండి. ఎటువంటి మార్పు చేయని జిల్లాలు రాష్ట్రంలో పదికే పదిహేడు పదిహేడు జిల్లాలలో మార్పులు జరగగా తొమ్మిది జిల్లాలలో ఎటువంటి మార్పులు అయితే లేవు. అవి ఏంటంటే విజయనగరము, పార్వతీపురము, మన్యము, విశాఖపట్నం, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు మరియు పల్నాడు, అనంతపురం. ఈ జిల్లాలో ఎటువంటి మార్పు లేరు. ఇక తదుపరి కార్యాచరణ మంత్రుల కమిటీ సిఫార్సులకు సీఎం ఆమోదం అయితే లభించింది. కాబట్టి రాబోయే కేబినెట్ సమావేశంలో దీన్ని అధికారికంగా ఆమోదించి గెజెట్ నోటిఫికేషన్ విడుదల చేయనున్నారు. ఆ తర్వాత అభ్యంతరాల స్వీకరణ ప్రక్రియ ముగిశాక కొత్త జిల్లాలు ఉనికిలోకి అయితే వస్తాయి. ఈ మార్పులతో ప్రజలకు పరిపాలన మరింత దగ్గరవుతుందని, జిల్లాల విభజనలో దొర్లినటువంటి తప్పులు సరిదిద్దబడతాయని ప్రభుత్వం అయితే భావిస్తోంది.